ప్రెగ్నెన్సీలో అర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేసుకుంటున్నప్పుడు స్కాన్లో ఒక్కొక్కసారి మనకి హార్ట్ బీట్ కనిపించదు. సో ఎటువంటి అప్పుడు మనకి ఈ హార్ట్ బీట్ కనపడదు, దానికి గల కారణాలు ఏంటి? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. So చాలాసార్లు మనకి బాగా యాక్యురేట్గా బేబీ ఫామ్ అయ్యి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చి బేబీ ఫామ్ అయ్యి హార్ట్ బీట్ ఏర్పడటానికి యాజ్ ఎర్లీ యాజ్ ఐదు వారాలకి కనపడవచ్చు. కొంతమందికి seven seven and half weeks వరకు కూడా హార్ట్ బీట్ రాదు. సో మన మీ పీరియడ్ ఆఫ్ జెస్టేషన్ అంటే మీ పీరియడ్ మిస్ అయ్యి మీ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఆఫ్ జెస్టేషన్ ఏడు వారాల కన్నా తక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు హార్ట్ బీట్ కనపడదు. ఈ హార్ట్ బీట్ కనపడటానికి మనం చేసే స్కాన్ అర్లీ ప్రెగ్నెన్సీ స్కాను ఎప్పుడూ కూడా కింద వెజైనా నుంచి చేయించుకోవాలి. Trans vaginal scan, high intensity ఉన్న ప్రోబ్స్, మంచి రిజల్యూషన్ ఉన్న ప్రోబ్స్తో మనకి తొందరగా అర్లియర్ ఫేజెస్లో కనపడవచ్చు. కొంచెం మెషిన్స్ ఎక్కువ కాలమైంది, సరిగ్గా క్లియర్ లేదు, క్లారిటీ లేవు, లేదా పొట్ట మీద నుంచి స్కాన్ చేసి చూసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్ వీక్స్ దాటే వరకు కూడా మనకి ప్రెగ్నెన్సీలో హార్ట్ బీట్ కనపడదు. సో ఇక్కడంతా కూడా లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీ పీరియడ్స్ కనుక ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు మీ ఎగ్ రిలీజ్ అయ్యే డేట్ బాగా లేట్ అయినా కూడా మీరు బహుశా మీ యొక్క పీరియడ్ ఆఫ్ జెస్టేషన్ ఏడు వారాల కన్నా తక్కువగా ఉన్నప్పుడు హార్ట్ బీట్ కనిపించకపోవచ్చు. సో ఇక్కడ ఎప్పుడు కూడా మేము స్కాన్ చేసుకుని అర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో హార్ట్ బీట్ కనపడుతుందా లేదా అనేదే చూస్తాం, కానీ హార్ట్ బీట్ వినపడేది ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఆ డాప్లర్ వేసి టక్ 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 అని వినపచ్చాలంటే ఇంకొంచెం ఎక్కువ టైం కనపడచ్చు. సో ఎప్పుడైతే సెవెన్ వీక్స్ క్రాస్ అయ్యి ఎనిమిది వారాలు రెండు నెలలు దాటి మూడో నెల వచ్చిన తర్వాత కూడా బేబీ ఫామ్ అవ్వలేదు, ఒట్టి ప్రెగ్నెన్సీ శాక్ కనపడుతుంది, లేదా బేబీ ఫార్మ్ అయ్యి హార్ట్ బీట్ వచ్చి ఆగిపోయింది, లేదా అసలు హార్ట్ బీట్ ఏర్పడలేదు, ఇటువంటప్పుడు దాన్ని మనం మిస్క్యారేజ్ కింద పరిగణలోకి తీసుకుంటాం.